హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నాకైతే మాత్రము చాలా అంటే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే దేవుడు ఎందుకు మా మీద పగబట్టాడో నాకైతే తెలియదు, కానీ మాకైతే మాత్రము పెళ్ళైనప్పటి నుంచి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. ఎందుకు అనంటే మేము చేసుకున్నది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయినా కానీ చాలా చక్కగా, చాలా హ్యాపీగా అందరి సమక్షంలో మా పెళ్ళి అనేది చాలా బాగా జరిగింది. కానీ ఆ తర్వాత నుంచి ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒకటి, ఏదో ఒక ప్రాబ్లం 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 అనేది వస్తూనే ఉన్నిందండి మాకు. కాకపోతే మా వారు చాలా మంచివారు అనమాట. మా అత్తమ్మ కూడా చాలా మంచివారు. ఇద్దరు కూడా నన్ను చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. అసలు చెప్పలేను నేను మాటల్లో, అంత బాగా చూసుకున్నారనమాట. కానీ మా అత్తమ్మతో ఉండే భాగ్యం అయితే నాకు లేకుండా పోయింది. 9 మంత్స్ తర్వాత మా అత్తమ్మ గారు టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది. ఆ ఫీవర్ రావడం వల్ల సడన్గా అసలు అనుకోలేదు మేము అసలు అలా జరుగుతుంది అని సడన్గా చనిపోయారనమాట. తర్వాత ఓకే అనుకున్న తర్వాత వెంటనే మనకి తెలిసిందే కదండి, కరోనా వచ్చేసింది. ఆ తర్వాత మనకి సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాడ్ అయిపోయాయి. ఆ తర్వాత సరే మేము ఒక ప్లానింగ్ చేసుకొని హైదరాబాద్కి రావాలి అని అనుకున్నామన్నమాట. సో మా వారు ఒక జాబ్ సర్చింగ్ చేసి ఇక్కడికైతే వచ్చేసారు. వచ్చిన తర్వాత నేను, మామయ్య, మా వారేనమాట ఉండేది. సో మేము ముగ్గురం వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత ఇక్కడ హైదరాబాద్లోనే ఒక హౌస్ తీసుకొని ఇక్కడే ఉండడం అయితే జరిగింది. ఆ తర్వాత ఒక 6 మంత్స్ తర్వాత మామయ్య కూడా సడన్గా ఏమైందో ఏమో తెలియదండి, జస్ట్ మోషన్స్ అయ్యాయి అంతేను. ఆ తర్వాత సడన్గా అలాగే ఎక్స్పైర్ అయిపోయారనమాట. సో మా వారు ఒక్కరే అనమాట, అన్న చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ ఇంకా ఎవరు కూడా లేరు. అందుకని చెప్పి ఇంకా మేము ఎవరితో కూడా ఏం షేర్ చేసుకోలేము. ఇంకా ఉండే మా బంధువులతోనే మేము షేర్ చేసుకోవాలి. ఎలా అన్నా కానీ మేమిద్దరమే అయిపోయాం కదా, మేమిద్దరం అయిపోయాం కదా అని అనేసి మేము వెంటనే మామయ్య చనిపోయిన కార్యం అయిపోయిన తర్వాత, అంటే దినాలు అయిపోతుంది కదండి, ఆ తర్వాత మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నామన్నమాట. ఆ ప్లానింగ్ అనేది అప్పుడు అమలు చేసి నాకు అప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ప్లానింగ్ చేసుకొని వెంటనే మేము ప్రాసెస్ అనేది చేసాము. అప్పుడు వెంటనే వచ్చేసిందండి, 1 మంత్ కల్లా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత సో మాకు ఎంత హ్యాపీగా ఉండిందంటే, సో మా లైఫ్లోకి ఒక థర్డ్ పర్సన్ వస్తున్నారు, చక్కగా చూసుకోవాలి, మాకు పాప కావాలి పాప కావాలి అని అనుకుంటున్నాము. లాస్ట్కి వచ్చేసరికి ఎవరైనా పర్లేదు, మనకైతే ఒక బేబీ ఉంటే చాలు అని అనుకున్నాము. బట్ మా కలలన్నీ కలలుగానే ఆగిపోయాయండి. అస్సలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు అంత దారుణంగా అవుతుంది అని. అంటే ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది, అంతా బాగుంది కదా అని అనుకున్న టైంలో మాత్రము ఇలా జరుగుతుందని నేను అసలు అనుకోలేదు.
నాకు 7th month అంటే మామూలుగా 6th మంత్లోనే మనకి టీఫా స్కాన్ చేస్తారు. ఆ స్కానింగ్లో మాకేం తెలియలేదు, 7th మంత్లో తెలిసిందనమాట. బేబీకి 2 కిడ్నీస్ దగ్గర స్వెల్లింగ్ వచ్చింది, అంటే యూరిన్ పాస్ అవ్వట్లేదు అని చెప్పారు. అది ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుందమ్మా, అదేం పెద్ద ప్రాబ్లం కాదు అని చెప్పారనమాట. మేము కూడా ఓకే అని అన్నాము. ఆ తర్వాత అసలు ఎందుకులేండి, ఎలా అంటే ఇంకా చెప్పలేము, అప్పటి నుంచి టెన్షన్ టెన్షన్గానే ఉండింది. ఆ తర్వాత నాకు డెలివరీ టైం దగ్గరకు వచ్చేసింది. డెలివరీ టైం దగ్గరకు వచ్చిన తర్వాత డెలివరీ అయిపోయిన తర్వాత మేము అక్కడ జాయిన్ చేసాము. హాస్పిటల్ నేమ్ అయితే నేను చెప్పలేనండి, కానీ అక్కడ జాయిన్ చేసాము. జాయిన్ చేసిన తర్వాత నేను కిందున్నాను, బేబీని పైన అడ్మిట్ చేసుకున్నారు. అసలు ఎంత లేట్ చేస్తారంటే, ఎంత లేట్ చేస్తారంటే వాడు పాలు తాగి ఎలా ఉంటాడండి, అస్సలు ఉండలేడు. అందుకని చెప్పి అసలు ఆ ఏడ్చి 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 అసలు గొంతు ఆరిపోయిందండి. ఇంకా వెంటిలేటర్ మీద పెట్టినా కానీ ఏం ప్రయోజనం లేదు అని చెప్పేశారనమాట. అందుకని మా బాబు కూడా చనిపోయాడు. ఇంకా ఎందుకులేండి, నాకు అసలు ఎంత ఏడుపంటే ఇంకా నన్ను మనిషిని కాలేకపోయాను, అంత ఏడుస్తూనే ఉన్నాను. ఇంకా మా వారైతే కొంచెం ఓదార్చారనమాట, ఏం కాదు, నెక్స్ట్ టైం మళ్ళీ ప్లాన్ చేద్దాము, మళ్ళీ తొందరగానే వస్తాడు, వాడే వస్తాడు, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పాడు. ఇప్పుడు కూడా నేను ఇదిగోండి ఇక్కడ జరిగేది మా మామయ్యది సంవత్సరకం అనమాట. అప్పటికి నాకు 1.5 మంతే. చూడండి, నేను పచ్చి బాలింతని అయినా కానీ నా పనులు నేనే చేసుకోవాలి అని చెప్పి అన్నీ చేసుకోవడం కానీ చేయడం కానీ అలా చేస్తూ ఉన్నాను. అసలు వంగే పరిస్థితి లేదు, నడిచే పరిస్థితి లేదు, అయినా కానీ నావి నేనే చేసుకోవాలి, మావి మేమే చేసుకోవాలి అన్నట్టు చేసుకుంటున్నాము. అప్పటికి మా అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు అందరు కూడా చేశారు, మా ఆయన తరపు బంధువులందరూ కూడా చేశారండి. అసలు నిజంగా వాళ్ళు లేకపోతే కూడా మేము లేము, కానీ అందరూ వచ్చి బాగానే చేశారు. కాకపోతే మనకు కూడా అంటూ కొంచెం ఉంటుంది కదా, అందుకని నేను అలా అనుకున్నాను. మమ్మీ ఉన్నింది, ఆ తర్వాత అమ్మమ్మ ఉన్నింది, అందరూ ఒక్కొక్క చెయ్యి వేశారండి. కాకపోతే ఎక్కడో కొంచెం బాధ అనమాట. అంటే నేను ఈ పాటికి బేబీని తీసుకొని ఉంటే బాగుండేదేమోనని నాకు అనిపించింది. కానీ ఇలా జరుగుతుందని అస్సలు మేము అనుకోలేదండి, నిజంగా అనుకోలేదు. అయితే మాత్రం ఆ కార్యం అయితే అలా జరిగిపోయిందనమాట. ఇంకా జస్ట్ వంటలు అనేటివి కూడా మేము క్యాటరింగ్ ఇద్దాం అనుకున్నాం, కానీ మా వదిన వాళ్ళు మేము చేస్తాము అని అన్నారు. అందరు కలుసుకొని చేసి ఆ తర్వాత ఓన్లీ ఇంటి వరకే మాత్రమే పిలిచాము. ఒక 100 మెంబర్స్ అయ్యారు, కానీ రావడం మాత్రం ఒక 80 మెంబర్స్ వచ్చారండి. సో బాగానే జరిగింది. నేనైతే బయటకు కూడా వెళ్ళలేదు, ఇంకా ఇంట్లోనే ఉన్నాను. అందరూ ఇంట్లోకి వచ్చే పలకరిస్తూ ఉన్నారు. బట్ ఎవరికి నేను ఫేస్ చూపించుకోలేకపోతున్నాను, ఎందుకంటే నేనేదో తప్పు చేసిన దానిలాగా అనిపిస్తుంది, కానీ నేను ఎవరికి ఫేస్ అనేది చూపించుకోలేకపోతున్నాను. అసలు అంత బాధగా అనిపించింది అనమాట. ఒకటే మన గుర్తొచ్చి ఏడుస్తూ ఉన్నాను. అసలు ఎంత యాక్టివ్గా ఉన్నాడంటే అంత యాక్టివ్గా ఉన్నాడు వాడు. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను చెప్తానండి. ఎప్పుడు పెడతానో తెలియదు వీడియో అనేది, కానీ ఆ వీడియోలో మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు ఏంటి ప్రాబ్లము, ఎందుకు అలా అయ్యింది అని అనేది కూడా నేను చెప్తానండి. సో అట్లాగే మా వీడియోస్ అన్నిటినీ కూడా మీరు ఆదరిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ రోజు కార్యక్రమంలో ఇంకా చూశారు కదండి, మా పద్ధతి ప్రకారం అయితే ఇలా చేస్తారు. అందుకని చెప్పి నేను మొత్తం ప్రాసెస్ అనేది ఇలా చూపిస్తున్నాను. వంట దగ్గర మాత్రం నేను ఏం చూపించలేకపోయానండి, ఎందుకంటే అసలు నేను బయటకే వెళ్ళలేదు. అయినా కానీ బాగా చేశారు. అయితే నాన్ వెజ్ చేస్తారనమాట ఇక్కడ. సో అందుకని చెప్పి చికెన్ చేపించాము. చికెను, వడ, ఇంకా సాంబారు, పప్పు ఇలా అన్నీ కూడా చేసామన్నమాట. సో నేనైతే అంతగా ఏం తినకూడదు కాబట్టి 2 చికెన్ ముక్కలు వేసుకొని అంత రైస్ పెట్టుకొని తిన్నానండి. కొంచెం కర్డ్ వేసుకొని తిన్నాను అంతేను. సో ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా చూసారా, ఇలా జరుగుతుంది. మొత్తం అయిపోయింది, ఇది లాస్ట్ అండి ఇంకా. సో ఇవన్నీ బియ్యము, కూరగాయలు ఇవన్నీ కూడా పూజారి గారికి ఇవ్వడానికి అలా పెట్టారనమాట. తర్వాత ఇక్కడ చూసారా, పిండాలని కలుపుతున్నారు మా వారు. ఇంకా ఇవన్నీ కూడా ఇలా పెట్టేసేసి సమర్పించి వచ్చిన తర్వాత ఆయన తిన్న తర్వాత అందరు తింటారు. ఆ తర్వాత అందరు కలిసి ఆయనకి టవళ్ళు కప్పడము అలాగా చేస్తారు. అవన్నీ కూడా నేనేమి ఇందులో అయితే నేను చూపించలేదండి, కానీ ప్రాసెస్ అయితే ఇలాగే జరుగుతుంది. సో I hope ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మమ్మల్ని ఇలాగే ఆదరిస్తూ ఉండండి. మాకైతే ఎవరూ లేరు, ఇంకా మీరే మా ఫ్యామిలీ అనుకుంటున్నాం కాబట్టి నేను ఇంతగానంగా చెప్తున్నానండి. సో ఏదైనా కానీ మీతోనే మేము షేర్ చేసుకోవాలని ప్రతి ఒక్కటి కూడా అనుకుంటున్నాము. సో మీ అందరికీ కూడా ఎలా అనిపించింది ఏంటి అని అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ సలహాలు కానీ సూచనలు కానీ ఏదన్నా కానీ పెట్టండి, అంతేగాని బ్యాడ్ కమెంట్స్ అలాంటివి ఏం పెట్టరు అని ఆశిస్తున్నామండి.